వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీపై ఇంతవరకు కూడా సరైన రీతిలో అయితే ప్రభుత్వం అమలు చేయకపోగా మరి పెండింగ్లో ఉన్న బకాయిలు కూడా ఇంతవరకు కూడా ఇవ్వలేదు. అయితే ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీపై గట్టిగా డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏపీ అసెంబ్లీలో ఇప్పటికే అనేక సందర్భాల్లో మరి పీడీఎఫ్ ఎమ్మెల్సీలు మరి లక్ష్మణరావు అందరూ కూడా ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయాలని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో చర్చించడం జరిగింది. పీఆర్సీతో పాటు పెండింగ్లో ఉన్న బకాయిలు కూడా ఇంకా అలానే ఉండిపోయిందని, అయితే వేతన సవరణ కమిటీ చైర్మన్ గత సంవత్సరంలో రాజీనామా చేసినా ఇప్పటి వరకు కూడా కొత్త వారిని నియమించకపోవడం సరికాదని కూడా ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కె శివారెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికైనా స్పందించి కొత్త వారిని నియమించాలని కూడా కోరారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించిన సమస్యలపై మరి గాంధీనగర్లోని ఎన్జీఓ భవన్లో సోమవారం సమావేశం అయితే నిర్వహించారు. ఇక అనంతరం ఆయన మీడియాతో మాట్లాడడం కూడా జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయితే కావస్తున్నా ఉద్యోగుల సమస్యలపై మాత్రం దృష్టి సారించకపోవడం బాధాకరం అన్నారనమాట. అయితే ఇంతవరకు కూడా పెండింగ్లో ఉన్న బకాయిలు అలానే ఉందని, ఆర్థికేతర సమస్యలను పరిష్కరించాలని కూడా కోరారు. అయితే లేకపోతే ఉద్యోగుల్లో అసంతృప్తి నెలకొంటుందని కూడా చెప్పుకొచ్చారు. అయితే కొత్త ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా 700 కోట్ల రూపాయలు మాత్రమే జీపీఎఫ్, సరెండర్ లీవులు బకాయిలను అయితే విడుదల చేసిందన్నారు. 1వ తేదీన జీతాలు ఇవ్వడం మినహా ఇతర సమస్యలు ఏవి కూడా పరిష్కరించలేదని అయితే వాపోయారు. మరి ఇదేనా కూటమి ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత? ఈ విషయంలో మాత్రం కలిగి ఉన్నట్లయితే డెఫినెట్గా ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలని, పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు మీరు. అయితే డిఏ పెండింగ్లో ఉండగా మరి అన్నీ కూడా ఇప్పటికే చాలా వరకు కూడా ఉద్యోగులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, ఒక ఉద్యోగి చనిపోయినప్పటికీ కూడా డబ్బులు వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదని, 3 డిఏలు పెండింగ్లో ఉండగా కూటమి ప్రభుత్వం ఒక్క డిఏ అయినా కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. 12వ పీఆర్సీని వెంటనే నియమించాలని కూడా, 11వ పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన ఆడిషన్ల క్వాంటమ్ పింఛన్ను పునరుద్ధరించాలని కూడా, వైద్య ఆరోగ్య శాఖలో తొలగించాలని, ఎంపీహెచ్ఏలను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరారు.